మేడ్చల్ జిల్లా కండ్లకోయ CMR కళాశాలలో విద్యార్థినీల ఆందోళనలపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. IT క్యాంపస్లోని వసతి గృహంలో స్నానాల గదిలో విద్యార్థినీల వీడియోలు చిత్రీకరించారన్న ఆరోపణలపై ఐదుగురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీడియోలు తీయడంపై విద్యార్థినీలు కళాశాలలో ఆందోళన చేపట్టగా వారికి విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. ఈ ఘటనను మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించింది. పూర్తిస్థాయి విచారణ జరిపి నివేదిక అందించాలని సైబరాబాద్ సిపికి ఆదేశాలు జారీ చేశారు. స్నానాల గదిలో తమ వీడియోలు తీశారంటూ మేడ్చల్ CMR IT campus విద్యార్థినులు ఆందోళనకు దిగారు. కళాశాలలో బైఠాయించి ధర్నా చేశారు. వీరికి వివిధ విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. ఉదయం నుంచే వసతి గృహం బయట విద్యార్థినీలు నిరసనకు దిగారు. విద్యార్థి సంఘాలు వస్తున్నట్లు సమాచారం అందుకున్న కళాశాల యాజమాన్యం గేట్లు మూసేసి తాళాలు వేసింది. ఏబీవీపీ కార్యకర్తలు గేటు పైకెక్కి దూకారు. ఆ తర్వాత గేటు తాళాలు బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించి ధర్నాలో పాల్గొన్నారు. వీడియో చిత్రీకరణకు సంబంధించిన ఆధారాలను దొరకకుండా కాల్చేయడంతో పాటు యాజమాన్యం వారిని కాపాడే ప్రయత్నం చేస్తోందని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. CMR కళాశాల చైర్మన్ గోపాల్ రెడ్డి సముదాయించే ప్రయత్నం చేసినా విద్యార్థినీలు వెనక్కి తగ్గలేదు. ఘటన గురించి తెలుసుకున్న విద్యార్థినీల తల్లిదండ్రులు వసతి గృహానికి చేరుకున్నారు. లక్షల్లో ఫీజులు చెల్లించినా రక్షణ లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొందరు తమ పిల్లల్ని ఇళ్లకు తీసుకెళ్లారు.
న్యాయం కావాలి. ఇట్లయితే ఎట్లా? రేపు ఆడపిల్లలకు సేఫ్ లేకుంటే ఎట్లా? పిల్లలు చదువుకోవద్దా?
ఇక్కడ ఎట్లా ఉంచగలుగుతాం మేము పిల్లల్ని?
ఇప్పుడు దీనికి ఏంటో ఒక పరిష్కారం దొరికేదాకా పిల్లల్ని ఎట్లా ఉంచుతాం మేము?
ఉంచాం ఇక్కడ అసలు.
ఇప్పుడు ఇది అయింది, రేపు ఇంకోటి అయితే ఎవడు బాధ్యుడు?
ఇట్లా చేయడం వీళ్ళకి ఏంటి వార్డెన్స్ అందరికీ రావాలి, ప్రత్యేకించి ప్రీతి మేడం అంట. ప్రీతి మేడం ఇక్కడ ఉండాలి, వార్డెన్ ప్రీతి అనేట ఆమె.
మీరు ఇష్టం, ఆమె పోయి మాట్లాడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందట.
ఆమె ఎస్కేప్ అయిందట. ఎందుకు ఎస్కేప్ అవుతుంది?
మీరు ఇట్లా చేస్తే వాళ్ళు అట్లా చేసి పిల్లలు అట్లా చేస్తారా?
ఏంటి మీ వీడియోస్ లీక్ చేస్తా అనడం ఏంటి? ఆమె అట్లా మాట్లాడడం ఏంటి? ఆమె పిల్లలకి ఎంకరేజ్ చేస్తుందా వాళ్ళక? ఇక్కడ మెస్ లో ఉండే 12 మెంబర్స్ వాళ్ళు ఉండనే ఉండదు. 12 మెంబర్స్ మొత్తము వాళ్ళు ఒక్కరు కూడా ఉండద్దు.
ముందు రోజు రాత్రి ఆందోళన చేస్తున్నారన్న విషయం తెలియగానే విద్యార్థులతో మాట్లాడి సమస్య పరిష్కరించే ప్రయత్నం చేసినట్టు కళాశాల యాజమాన్యం చెప్పుకొచ్చింది. విద్యార్థినీల డిమాండ్ మేరకు వార్డెన్ను విధుల నుంచి తొలగించామని కళాశాల తరపున విచారణకు ఆదేశించినట్టు తెలిపారు. బాధ్యులెవరైనా కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు.
నిన్న CMR గర్ల్స్ హాస్టల్లో నాకు 3:40కి వార్డెన్ ఫోన్ చేసి, సార్ ఇక్కడ పిల్లలు గొడవ చేస్తున్నారు, వాళ్ళు ఏదో వీడియో తీశారని అంటున్నారంటే ఇమీడియట్ గా నేను 4:15 కల్లా కాలేజీకి రీచ్ అయ్యాను. పోలీసు వాళ్ళని పిలిపించడం జరిగింది. అలాగే ఫోరెన్సిక్ టీమ్ కూడా వాళ్ళు పిలిపించారు. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీసుకోవడం జరిగింది. దాని మీద వీళ్ళకి అసస్పీసీ అనిపించినవన్నీ వాళ్ళని మేము ఇమీడియట్ గా పోలీసు వాళ్ళకి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ హాస్టల్ ఉండే కిచెన్ లో ఉండే వాళ్ళని సెల్ ఫోన్స్ కూడా హ్యాండ్ అవ్వడం జరిగింది. ఏది దొరికినా దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. వార్డెన్ ఉండొద్దు అనేది వాళ్ళు నిన్న రాసిచ్చిన డిమాండ్ ఫస్ట్ అంశం. ఆమెను కూడా ఇమీడియట్గా మేము నిన్న తీసేయడం జరిగింది.
మొబైల్స్ లో కూడా ఏమి వీడియో అయితే ఉన్నట్టుగా ఏం లేదు. కొన్ని డిమాండ్స్ అవి ఇచ్చారు. సో ఇమీడియట్ గా 4 డేస్ లో మేము రెక్టిఫై చేస్తాం అనేసి మేము హామీ ఇవ్వడం జరిగింది. CMR గ్రూప్ లో అన్ని చోట్ల సీసీటీవీ ఫుటేజ్ ఉన్నది. మేము మా తరఫు నుంచి ఇమీడియట్ గా కూడా ఒక ఎంక్వైరీ కమిషన్ వేసినాము. నా ఐదుగురు lady staff, senior professors already మా కాలేజీలోనే 18 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళతో పాటు పోలీస్ వాళ్ళతో పాటు కూడా ఉన్నారు. అక్కడ వాళ్ళు కూడా వెళ్లి పిల్లలతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ అందరు కలెక్ట్ చేస్తున్నారు.
విద్యార్థినీలను వీడియోలు తీశారన్న ఘటనపై పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. అనుమానం ఉన్న ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. Hostel warden Preethi, mess incharge సెల్వంను విచారించారు. విద్యార్థినీల అనుమానాల నేపథ్యంలో మొత్తం 12 ఫోన్లు స్వాధీనం చేసుకుని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. మేడ్చల్ ఏసీపీ శ్రీనివాసరెడ్డి విద్యార్థినీలతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఘటన జరిగిన ప్రాంతాన్ని పరిశీలించగా బాత్రూం వెంటిలేటర్ దగ్గర వేలిముద్రలు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే ఫింగర్ ప్రింట్ బ్యూరోను పిలిపించి ఆనవాళ్లు సేకరించారు. అదుపులోకి తీసుకున్న వ్యక్తుల వేలిముద్రలతో వీటిని పోల్చనున్నారు. ఘటన వెనుక కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యం కనిపిస్తోందని, విద్యార్థినీల స్నానాల గదుల వెనుక నిర్మించిన 2 గదుల్లో ఉండే పనివాళ్లు బాత్రూం వెంటిలేటర్ దగ్గరికి వెళ్లడానికి అవకాశమున్నట్లు గుర్తించినట్టు ఏసీపీ చెప్పారు. అయితే వీడియోలు తీసినట్టు ఎలాంటి ఆధారాలు లభించలేదని పేర్కొన్నారు.
పిల్లలతో, పేరెంట్స్తో, తర్వాత మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి డీటెయిల్స్ అన్ని కూడా మేము సేకరిస్తున్నాము. అవన్నీ కూడా చైర్పర్సన్ గారికి సబ్మిట్ చేస్తాము. మేడం చైర్పర్సన్ గారు సుమోటోగా తీసుకొని నోటీసెస్ ఇష్యూ చేయమన్నారు. అది కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఆధారాలన్నీ సేకరిస్తున్నాము. సీరియస్ యాక్షన్ ఉంటుందని కూడా మేడం చెప్పారు. ఏ పొరపాటు జరిగినా కూడా దాని మీద సీరియస్ యాక్షన్ అనేది తప్పకుండా కమిషన్ తరఫున తీసుకోవడం జరుగుతుంది.
విద్యార్థినీల ఆందోళన నేపథ్యంలో ఘటనను తెలంగాణ మహిళా కమిషన్ సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టింది. మహిళా కమిషన్ కార్యదర్శి పద్మజారమణ CMR వసతి గృహానికి వచ్చి విద్యార్థుల నుంచి సమాచారం సేకరించారు. కళాశాల యాజమాన్యానికి నోటీసు జారీ చేసింది. కమిషన్ చైర్మన్కు నివేదిక ఇచ్చి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు.